నీ పలుకులు కోటి వీణలు మీటిన మాధుర్య వరాల మూటలు. కోహినూరు వజ్రం మేము చూడలేదు కానీ దానికన్నా నీవే మాకు ఎక్కువ మక్కువ. నీ పుట్టినరోజు వేడుకలో ఆరు ఋతువులు ముత్తైదువులై నిన్ను దీవించ వేచియున్నాయి లేఖనా. సర్వోన్నతుడైన యేసయ్య తోటలో తడబడు అడుగులతో నడయాడే మా బంగారు చిట్టి రాజకుమారివి నీవు. ఆ యేసుదేవుని కృపలో వయసునందును జ్ఞానమందును మనుషుల దయలో దేవుని దయలో తనరారుచు నిత్య సంతోషాలతో విలసిల్లాలని, ఆ యేసుదేవుడు నీకు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ప్రేమతో పబ్బిశెట్టి ప్రేమ్ కుమార్, పద్మ ప్రియాంక.